అంబేద్కర్ వాదులంతా రాష్ట్ర వ్యాప్తంగా కదిలి వచ్చినటువంటి దయచేసి చాలా మంది బయట ఉన్నారండి వారందరినీ లోపలికి పంపించవలసిందిగా కోరుకుంటున్నాం సీఎం గారు బయలుదేరారు మనమంతా లైవ్ లో చూస్తున్నాం దయచేసి అందరు లోపలికి పంపించవలసిందిగా కోరుతున్నాం అలాగే గేట్ నెంబర్ ఫోర్ సిక్స్ నుంచి అందరినీ పంపించవలసిందిగా కోరుతున్నాం గేట్ నెంబర్ ఫోర్ అండ్ సిక్స్ నుంచి అందరినీ పంపించవలసిందిగా కోరుతున్నాం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు విచ్చేస్తున్నారు దయచేసి బయట ఉన్న వారందరినీ లోపలికి పంపించవలసిందిగా కోరుతున్నాం ఏసీపీ గారికి డీసీపీ గారికి సీపీ గారికి విజ్ఞప్తి ఈ యొక్క స్టేడియం కున్నటువంటి గేట్ నెంబర్ మూడు గేట్ నెంబర్ నాలుగు బయట చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు సీఎం గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇంకొక ఐదు నిమిషాల్లో ఇక్కడికి రాబోతున్నారు ఆ మూడు గేట్లు బయట ఉన్నటువంటి మన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సిపి గారు లోపలికి అనుమతించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం డీసీపీ గారికి ఏసీపీ గారికి సిపి గారికి ముగ్గురికి కూడా విజ్ఞప్తి గేట్ నెంబర్ మూడు గేట్ నెంబర్ నాలుగు బయట ఉన్నటువంటి ప్రతినిధులందరినీ కూడా లోపలికి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గేట్ నెంబర్ మూడు గేట్ నెంబర్ నాలుగు బయట ఉన్నటువంటి ప్రతినిధుల్ని లోపలికి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ ఉత్సవానికి విచ్చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రజలందరూ ప్రధానంగా దళితులందరూ అంబేద్కర్ వాదులందరూ కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఏ మాత్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానికి దూరంగా లేదు ఇదిగో ఆయన ఆలోచన విధానం ప్రకారమే ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారమే నా పరిపాలన సాగుతూ ఉన్నది దానికి నిదర్శనంగానే ఏర్పాటు చేసినటువంటి ప్రపంచంలో ఎత్తైనటువంటి ఒక విగ్రహాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఇచ్చినటువంటి జగన్ అన్నకి ఈ రాష్ట్ర ప్రజలంతా ప్రపంచమంతా చూస్తున్నటువంటి ఈ వేడుకలో భాగమైన వాళ్ళంతా కూడా ఒక్కసారి చేయి పిడికి మీరందరూ కూడా ఇవ్వాలని కోరుతూ ఉన్నాను ఇది ఒక వందేళ్ల చరిత్ర ఈ వందేళ్ల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి స్ఫూర్తిగా దీన్ని మనం చూడాలని నేను కోరుకుంటూ ఉన్నాను నాకు తెలుసు జై భీమ్ అంటే అంబేద్కర్ అంటే గుండెలు చించుకునే ఉన్నటువంటి జనం లెక్కడ మా ప్రాణం చూపించే లెక్కడ ఉన్నటువంటి ప్రజలు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు అంబేద్కర్ ఇదిగో గుండెల్లో పెట్టుకుని జగన్ అన్న జీవిత కాలం జ్ఞాపకం చేసుకునే ఒక చారిత్రక ఘట్టం ఈ విజయవాడ నడిబట్టున ఈ విజయవాడలో ప్రతి ఒక్కరూ తాత్తుకుని తిరిగేలాగా చూసే ఒక విగ్రహం స్వాగతం పలుకుతూ ఉంది ఈ డయాసు జగనన్న కోసం ఈ డయాసు ఎదురు చూస్తూ ఉన్నది నానా దిగండి ఆలోచన విధానం ఏ మాత్రం ఎవరికి దూరంగా లేదు జగనన్న ఆలోచన విధానం ఈ రాష్ట్రంలో పేదలకి ఈ రాష్ట్రంలో దళితులకి ఈ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి ప్రతి కుటుంబ ఆయన పరిపాలన కొనసాగుతూ ఉన్నది అంబేద్కర్ విగ్రహం అంటే ఈరోజు ప్రతి రాష్ట్రం కూడా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నిర్మించాడు ఆ విధంగా మాత్రమే నిర్మించాలని చూసే ఒక సమయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇవ్వడం జరిగింది నాకు తెలుసు రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల చూసినప్పుడు ఏప్రిల్ ఫోర్టీన్ వచ్చినప్పుడు మనలో ఒక విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది ఆ విద్యుత్ మారుతూ ఉంటుంది ఆ విద్యుత్ అప్పుడప్పుడు ఆపాలను చూసే వాళ్ళకి అప్పుడప్పుడు సరఫరా కాకుండా ఉంచాలను చూసే దుర్మార్గులకి ఒక హెచ్చరికగా జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఇక్కడ ఒక విగ్రహాన్ని ఒక విద్యుత్ కేంద్రాన్ని ఒక విద్యుత్ కేంద్రం ఏ విధంగా విద్యుత్ సరఫరా చేస్తుందో మన ప్రజలందరూ కూడా అలాంటి విద్యుత్ కేంద్రాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహంతో పాటు దానికి ఒక ఎనభై ఒక్క మీటర్ల ఇంకొక అడుగులు కలిపి రెండు వందల ఆరు అడుగుల ఎత్తైనటువంటి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆనరబుల్ సీఎం ఈ రోజు